కోల్కతాలోని rg kar వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటికే చాలా మంది డాక్టర్లు, సహాయక సిబ్బంది నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ రోడ్డెక్కి ఆందోళన తెలియజేస్తున్నారు. తాజాగా కోల్కతా పోలీసులు rg kar మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్పై మరో కేసు నమోదు చేశారు. కళాశాలలో అత్యాచార ఘటన జరిగిన రెండు రోజులకు ప్రిన్సిపల్ పదవికి ఘోష్ రాజీనామా చేశారు. ఇప్పటికే కేసుకు సంబంధించి ఆయనను సీబీఐతో పాటు సిట్ విచారిస్తుండగా తాజాగా పోలీసులు కేసు నమోదు చేయడంతో సంతోష్ ఘోష్ చిక్కుల్లో పడ్డారు. కాగా ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలపై గత జూన్ నెలలోనే ఫిర్యాదులు అందినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే విచారణ చేపట్టిన పోలీసులు మాజీ ప్రిన్సిపల్ సంతోష్ ఘోష్పై కేసు నమోదు చేశారు.